Hi guys, welcome to my channel R S Venkat vlogs.
చాలా రోజుల తర్వాత Bike ride
This is my second vlog. Pavagada to Kasapuram on bike road.
చాలా అంటే చాలా ఆనందంగా
చాలా రోజుల తర్వాత బైక్ రోడ్ వెళ్తున్నాను అనమాట సింగిల్గానే.
ఇలా వెళ్ళడం అంటే నాకు చాలా
అప్పుడప్పుడు వ్లాగింగ్ చేస్తూ ఉండాలన్నమాట అనిపిస్తుంది అనమాట మనం కూడా.
చూస్తూ ఉంటే ప్రతి ప్లేస్ కూడా ఆహ్లాదకరంగా
ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయాలి వ్లాగింగ్ అనేది నాది. మళ్ళీ ముసలోళ్ళు అయిన తర్వాత అయితే చేయలేము కదా, అందుకోసం. చూడండి వీడియోలోకి వెళ్తే ఇంకా మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ అయితే చాలా బ్యూటిఫుల్ క్లైమేట్. చూడడానికి అయితే మస్తుంది క్లైమేట్ అయితే. ఇలా ఒంటరిగా వెళ్తూ ఉంటే ఒక మజానే వేరండి. అందుకోసమే అప్పుడప్పుడు వ్లాగ్ చేస్తూ ఉంటాను. మహిమగల టెంపుల్ అండి అది, ఆంజనేయ స్వామి కసాపురం టెంపుల్. అక్కడ వెళ్ళిన వాళ్ళు, వెళ్ళి దర్శించుకున్న వాళ్ళు అయితే దర్శించుకున్న వాళ్ళు చాలామంది ప్రయోజకులయ్యారు అనమాట. ప్రయోజకులనే కాదు కానీ చెప్పాలంటే మహిమల గల టెంపుల్ అండి. అక్కడ దయ్యాలు అవి ఇవి పీడలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోవడానికి చాలామంది నమ్మకంతో వెళ్తూ ఉంటారు. అందుకోసం నేనైతే ఎప్పుడూ ఆయన్ని హనుమాన్ని నమ్ముతూనే ఉంటాను. అందుకోసం ఒక ఇయర్కి ఒక two to or three times అయితే వెళ్తూ ఉంటాను ఫ్యామిలీ. రీసెంట్లీ నాకు కూడా హెల్త్ బాగాలేకున్నప్పుడు మొక్కున్నారు మా అమ్మ వాళ్ళు కూడా. అప్పుడు మొక్కున్నప్పుడు కూడా ఏదో స్వామికి నామాలు ఇస్తామని వెండివి మొక్కున్నారనమాట. అప్పుడు వన్ మంత్లోనే నాకు రికవర్ అయిపోయి చాలా బాగా చూసుకున్నాడు అనమాట. దేవుడు కూడా నన్ను బాగా కాపాడాడు. అంతకన్నా ముందు వెండి శతగోపురం ఇచ్చామండి. అది కూడా హాఫ్ కిలోను ఏదో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ హాఫ్ కిలోనే అనుకోండి. అది కూడా శతగోపురం ఇచ్చాము, నామాలు కూడా ఇచ్చాము. ఇవన్నీ ఏం చెప్పాలనేది ఏం లేదు, బట్ మీ నమ్మకము. హనుమాన్ అయితే చాలా పవర్ఫుల్ హనుమాన్ అండి. కసాపురము, మురడి, నేమకల్లు అవన్నీ ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు. ఇక్కడ నుండి కొంతమంది స్టార్స్ కూడా అయ్యారు. కసాపురం నుండి కూడా డైలీ ముక్కొని ఒక ఆయన విలన్ కూడా చాలా ఫేమస్ అయ్యాడు అనమాట ఈ కరోనా కన్నా కొంచెం ముందుగానే. వీడియో వీడియోలోకి వెళ్తే చూడండి గాలిమరలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చూడడానికి అయితే చాలా బాగుంటుంది, బెటర్ వ్యూ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇట్లా రోడ్లో గొర్రెలు మేకలు ఇట్లా తోలుకొని వస్తుంటే మనం ఎట్లా వెళ్ళాలండి? ఇట్లా చేస్తూ ఉంటే అయ్యో బుద్ధే ఉండదండి. ఏం చేస్తావు?
మనం ఎంత చెప్పినా మారరంటారు కదా, అట్లనే ఇప్పుడు మనుషులు మనం ఏం చేయలేము, మనమే సర్దుకొని వెళ్తూ ఉండాలి. ప్రధానంగా చెప్పాలంటే రోడ్లో వెళ్ళేటప్పుడు సైడ్లోకి వెళ్దామనే ఉద్దేశం కూడా ఉండదు వాళ్ళకైతే. ఎంత హారన్ వేసినా కూడా నో రెస్పాన్స్. ఏం చేస్తాం, ఏం చేయలేము. అందుకోసం ప్రతిదీ మనం ఏమి చేయలేము, మనం ఏమి చెప్పలేము, అన్నీ సర్దుకొని వెళ్తూ ఉండాలి. రోడ్డు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రోడ్డు పావగడ టు పెనుగొండ వరకు బాగుంది. పెనుగొండ నుండి కూడా ఎలా ఉందో చూడాలి మనం. ఇదైతే విలేజ్, లాస్ట్ విలేజ్. దీన్ని సీపారము సీపారం స్టార్ట్ అవుతుంది ఇంతకుముందు లాస్ట్ విలేజ్. ఇది దాటిన తర్వాత సీపారం వస్తుంది. చూడడానికి అయితే వ్యూ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సీపారము. చూసి ఎంజాయ్ చేయండి. చాలా డేంజర్ రోడ్ ఇది. ఇంకా వచ్చే ముందు రూటు చాలా చూసుకుని వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండి కొంచెం కట్స్ చాలా ఉన్నాయి.
అందుకోసం ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ కరెంట్ ఆఫీస్ అనేది వస్తుంది. ఆ కరెంట్ ఆఫీస్ దాటిన తర్వాత మొత్తం రౌండ్ కట్ ఎయిట్ మార్క్ వస్తుంది కదా, eight symbol type, eight symbol టైపే ఉంటుంది రోడ్డు మీద. ఇప్పుడైతే పర్వాలేదండి. అంతకుముందు ఒక four five years back, four five కూడా కాదు, ఒక సెవెన్ సిక్స్ ఇయర్స్ ఎబో చాలా దారుణం అయితే దారుణంగా ఉండింది. ఎవరైనా నైట్ టైం రావాలంటే చాలా భయపడుతున్నారు ఆ రూట్లో అయితే, సరే ఒంటరిగా రావాలంటే. ఇప్పుడైతే పర్లేదు, రావచ్చు. చూడండి లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్ గ్రీనరీ అది అక్కడ ఇక్కడ. అయినా అప్పుడున్నంత డేంజర్ అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. వెహికల్స్ అయితే non stop twenty four into seven అడ్డాడుతూనే ఉంటాయి. అక్కడక్కడ ఫ్రూట్స్ అవి ఇవి మార్నింగ్ టైం అయితే సేల్ చేస్తూ ఉంటారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది,
కదా అదేదో
ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది.
కావాలి లేదంటే
రోడ్డు కూడా చాలా కట్స్ ఉంటాయి.
కావాలి.
బస్సు వెళ్తూ ఉంది కదా, ఆ బస్సు కన్నా కొంచెం ముందర వెళ్తే కొంచెం danger route.
Care care and care చేయాలి.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, కొంచెం వచ్చేటప్పుడు ఎవరైనా కానీ చూసుకొని రావండి.
సో చూడడానికి అయితే వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్త వహించాలి.
చూపిస్తాను చూడండి.
మన ఎన్టీఆర్ గారు చెప్పారు కదా, ఎన్టీఆర్ అనే కాదు, మనం అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎదుటోళ్ళు ఎలా వస్తున్నా కూడా మనమైతే ఏం చేయలేము కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. చూడండి ఎంత గ్రీనరీ, ఎంత క్లియర్గా ఎంత బాగుందంటే లొకేషన్ అంత సూపర్ ఉంది లొకేషన్ అయితే. చూడండి ఇదే ఇంతకుముందు అయితే చాలా ఎత్తులో ఉండింది, ఇప్పుడైతే కొంచెం అంతా డౌన్ చేసేసారన్నమాట.
చూడండి ఎంత బాగుంది, అంత బ్యూటిఫుల్ ఉంది.
ఇప్పుడు కొంచెం కట్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి. చూడడానికి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ అయితే. మార్నింగ్ వైబ్స్ అయితే సూపర్ ఉంది.
రైడ్ చేయాలంటే చాలా
ఎవరైనా డ్రైవ్ చేసేటప్పుడు ఇలాంటి డ్రైవింగ్ కోసం చాలా ఇష్టపడతారు కదా, అందుకోసం నేనైతే వీక్ వన్ టైం లేదా వన్ మంత్కో టూ మంత్కో లాంగ్ రైడ్కి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను నేనైతే.
అలా అని కాదు కానీ ఏదో వీక్ వన్ టైం రైడ్.
మన ఛానల్ని కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఆదరిస్తారని నేను కూడా కోరుకుంటాను. చూడండి ఎంత పైన ఇదంతా సైడ్లో కనిపిస్తుంది కదా, అదైతే మొత్తం కట్ చేశారనమాట. పైనుండి కింది వరకు కట్ చేశారనమాట. అదంతా కట్ చేసి మొత్తం కిందనే రోడ్డు వేశారు.
ఈ ఘాట్ సెక్షన్ చాలా పెద్ద ఘాట్ సెక్షన్.
అంతకు ముందు అయితే చాలా పైన వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సింది వస్తుంది.
ఇంతకు ముందు వచ్చి చాలా పెద్ద ఘాట్ సెక్షన్ ఉంది. పైన ఇప్పుడు చీల్చేసి మరి కొంచెం
ఇప్పుడైతే పర్లేదు, చాలా కట్స్ ఏం లేవు ఇప్పుడైతే.
కొండనంతా చీల్చేసి కింద రోడ్డు చేశారు.
సేమ్ రోడ్డే అటు సైడ్ ఒకటి మడకశిర నుండి ఒకటి ఉంది, చూడండి ఎంత రౌండ్ షేప్ కటింగ్ మార్గం ఉందో.
ఇంతకు అయితే పైన ఉండింది కానీ రోడ్డు చాలా డేంజర్ రోడ్డు. ఇక్కడ నైట్ రావాలంటేనే చాలా కష్టం ఉండింది.
ఇంకా కొంచెం ముందుకే వెళ్తూ వెళ్తూ ఉంటే చాలా డేంజర్గా ఉంటుంది.
చూడండి వ్యూ ఎంత బాగుంది. చూడడానికి బాగుంది కానీ అంతకుముందు
నైట్లో రావడం అంటే చాలా కష్టము, ఇబ్బందిగా అవుతుంది కొంతమందికి అయితే.
డేంజర్ వెళ్ళడానికి అంతకుముందు కట్టింగ్స్ చాలా ఉన్నాయి.
కొంతమందికి అని కాదు, నైట్ ఎక్కువ వెహికల్స్ అయితే ఇక్కడ ఎక్కువ రావు అన్నమాట.
బస్సు అయితే ఇంతకు ముందు ఒకటి బస్సు అటు సైడ్ రూట్లో ఒకటి పడిపోయింది.
మనం చూసుకొని రావాలి. చూడండి ఎంత
ఈ ఘాట్ సెక్షన్స్ చాలా డేంజర్, చూసుకొని వెళ్ళాలి.
ఘాట్ సెక్షన్స్ అనేది ఉందన్నమాట. చాలా ఘాట్ సెక్షన్ ఉంది, మనం చూసుకొని వెళ్ళాలి.
ఎంత చూసుకొని వెళ్ళినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేయలేమండి, బట్ చూసుకొని వెళ్ళాలి.
చూడండి ఎంత టర్న్ ఉందో చూడండి,
చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది చూడటానికి.
చాలా టర్న్ ఉంది.
అంటే అంతకుముందు చాలా పెద్ద కటింగ్స్ ఉన్నది, అదంతా కట్ చేసి కొంత కొద్దిగా షార్ట్ కట్ చేసినారన్నమాట.
సేమ్ అటు సైడే ఒకటి మడకశిర నుండి వస్తే పెనుగొండకి, అది కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది. ఆ పక్క సైడ్ వస్తుంది, రైట్ సైడ్లోనే ఇంకొక మార్గం వస్తుంది. అది నేను కూడా మీకు చూపిస్తాను అన్నమాట.
దిగులు ఏరియా కాబట్టి చాలా
మనకి కొంచెం ముందరలోనే వస్తుంది, ముందర టచ్ అవుతుంది అది కూడా రూటు. ఒక బస్సు కూడా పడిపోయింది అనమాట రీసెంట్లీ ఏం కాదు, ఒక సెవెన్ సిక్స్ ఇయర్స్ అబో అయ్యింది.
ఇలా చెప్పాలంటే కష్టం అనుకోలేదు ఇక్కడ నుండి పెనుగొండకు వచ్చే రూట్లో మనం ఎప్పుడూ
చాలా మంది చనిపోయారు కూడా. మనము చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. రైల్వే ట్రాక్ పైన వెళ్తుంది.
చాలా
చూడడానికి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి లొకేషన్.
పడుతుంది అందులో
చూడండి ఎంత ఇక్కడ ఇక్కడ కొంచెం రోడ్డు వేసింటే చాలా బాగుంటుందండి.
అందరూ కొంతమంది అయితే చాలా మంది చనిపోయినారు.
వెహికల్స్కి అయితే చాలా ఇబ్బంది, సింగిల్ వే కదా, అందుకోసం వెహికల్స్ రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది ఉంది.
చూడటానికైతే ఇక్కడ చాలా నరకం అనిపించింది.
ఏం చేసే కాదు, మన ప్రభుత్వము ఇప్పుడిప్పుడే కొంచెం గ్రో అవుతుంది కదా, అందుకోసం మనం ఏం చేయలేము.
అంటే అప్పుడు రాలేదు కానీ ఇది డిఫరెంట్ చెప్తున్నాను. అంటే రోడ్లో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
చూడండి ఇప్పుడైతే టచ్ అవుతుంది అది, మడకశిర నుండి ఒక రోడ్డు వస్తుంది, అది టచ్ అవుతుంది.
జాగ్రత్తగా వెహికల్
చూపిస్తాను చూడండి మీకు కూడా.
ఎందుకంటే కొంచెం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి మనం కూడా
మనం ఏం చేయలేము.
ఆచితూచి వెళ్ళాలన్నమాట.
ఇగో ఇదే అండి రోడ్డు, రైట్ సైడ్లో ఒకటి కలిసింది కదా, అదే రోడ్డు అనమాట.
రోడ్డు అయితే.
చాలా బ్యూటిఫుల్ పెనుగొండ అనమాట. చూడండి ఎంత డెవలప్ అయిందంటే అంత డెవలప్ అయింది. ఇప్పుడు మనకి మన చంద్రబాబు నాయుడు గారు కియా ఫ్యాక్టరీ తెచ్చారు కదా, అందువల్ల చాలా అంటే చాలా రియల్ ఎస్టేట్ కూడా చాలా డెవలప్ అయిపోయింది. కమర్షియల్ పరంగా బిజినెస్ చేయడానికి కూడా. అంతకుముందు అయితే ఏం పెనుగొండలో ఏమీ అంత స్పెషాలిటీస్ ఏం లేవు. ఇప్పుడు కియా ఫ్యాక్టరీ వల్ల చాలా స్పెషాలిటీస్ వచ్చాయన్నమాట. చూడడానికి చాలా బాగుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది పెనుగొండ కూడా ఇప్పుడు చూడడానికి మన కియా రావడం వల్ల. పెనుగొండలో కూడా పురాతన చరిత్ర కూడా తెలుసుకుంటే చాలా రాయలు ఏలిన కాలం నాటి నుండి చాలా బ్యూటిఫుల్ వజ్రాలు సేల్ చేశారన్నమాట ఇక్కడ. ఇక్కడ నుండి టర్న్ తీసుకుంటే మనము డైరెక్ట్ అనంతపూర్ హైవే, పెద్ద హైవే టచ్ కావచ్చు అనమాట. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్, ఇక్కడ నుండి స్ట్రైట్ చూడండి ఎంత డెవలప్ అయింది చూడండి మన పెనుగొండ.
పరంగా అయితే
అక్కడక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు అనమాట.
జనరేషన్లో చాలా బాగా డెవలప్ అయింది.
ఫ్లైఓవర్ జరుగుతుంది ఇక్కడ. ఫ్లైఓవర్ కింద రైల్వేది ఇది ఉంది కదా, ఇన్నాళ్ళు
ఇలాంటి లొకేషన్ చాలా
కింద వెళ్ళి వెళ్తూ ఉంటుంది. వీరు ఇప్పుడు నార్మల్ రోడ్డు కాబట్టి నార్మల్ రోడ్లోనే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్స్ జరుగుతుంది. అది ఫినిష్ అయిన తర్వాత అయితే మనం పైన వెళ్ళొచ్చు అనమాట. ఏం ఇబ్బంది ఉండదు. ట్రైను రాకపోకలు అవన్నీ నార్మల్గానే జరుగుతూ ఉంటాయి. ఎన్ని రోజులు ఇప్పుడు చూడండి ఇట్లా ప్లాట్ఫామ్ మీద మనం కాసుకొని వెయిట్ చేయాలంటే చాలా కష్టం కదా. అందుకోసమే ఫ్లైఓవర్ చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్గా తయారవుతూ ఉంది. ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్స్ అన్నీ బాగా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. తొందరగా ఫినిష్ అయిన తర్వాత మనం ఫ్లైఓవర్ మీద వెళ్ళొచ్చు అనమాట. కింద రైల్వే ఇది ఉంది కాబట్టి రైల్వే రైల్వే మార్గం రైల్వే వెళ్తూ ఉంటుంది రైలు. మనం ఫ్లైఓవర్ మీద వెళ్ళిపోతే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. హైవేలోకి టచ్ అయిపోతుంది అది కూడా. ముందరికి వెళ్తే కొంచెం రోడ్డు అయితే కొంచెం అటు ఇటు ఉంది. ఇక్కడ నుండి కొంచెం అడ్జస్ట్ చేసుకుని పోవాలన్నమాట. మనము వన్ ఆర్ టూ కిలోమీటర్ వెళ్తే మైన్ హైవేలోకి టచ్ వెళ్ళిపోతాము
ఏదైనా చేయడానికి ఎవరైతే కంప్లీట్ అయ్యి
టచ్ అయిపోతాము. ఇక్కడ నుండి ఫాస్ట్గా వెళ్ళొచ్చు అనమాట. మనం మన డెస్టినేషన్కి రీచ్ కావచ్చు తొందరగానే.
ఇక్కడ నుండి వెళ్తే ఒక one or two kilometre constructions అంతా జరుగుతూ ఉంది. ఫ్లైఓవర్ మొత్తం మీద తొందరగా ఫాస్ట్గా ఫినిష్ అయిపోయేటట్టుగా ఉంది. బైక్లో వెళ్ళాలంటే కొంతమందికి చాలా సరదా అన్నమాట, అట్లా వెళ్తూ ఉంటారన్నమాట. చూడ్డానికైతే చాలా చాలా బాగుంటుంది కదా ఒక రైడ్ కూడా. అందుకోసం మేము కూడా ఒక రైడ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా రైడ్ ఇక్కడ నుండి కొంచెం ముందరికి వెళ్తే మనకు పుట్టపర్తి, కొచ్చెరువు, పుట్టపర్తికి వెళ్ళే రూట్ ఇది. రైట్ సైడ్ వస్తుంది చూడండి. రైట్ సైడ్ వెళ్తే పుట్టపర్తి, కొచ్చెరువు అట్లా వెళ్ళొచ్చు అనమాట. పుట్టపర్తి కూడా చాలా బాగుంటుంది చూసేదానికి. అదో బ్లాగ్ చేద్దామండి, నెక్స్ట్ షార్ట్ రైడ్ చేద్దాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కుంభకర్ణుడు విగ్రహం ఉంటుంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అక్కడే రెస్టారెంట్స్, వనభోజనాలు అక్కడ ఇక్కడ చేస్తూ ఉంటారు, చేసుకుంటుంటారు. ముందరికి వెళ్తే రైల్వే గేట్ వస్తుంది చూడండి. లెఫ్ట్ సైడ్ రైల్వే గేట్ చాలా బ్యూటిఫుల్ ఉంది. లొకేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇలాంటి రైడ్ చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటా అంటాను నేనైతే. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ లొకేషను. ఇలాంటి రైడ్ కోసం నేనైతే మళ్ళీ మళ్ళీ తప్పిస్తూ ఉంటాను నేనైతే. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ చూడండి. ఇక్కడైతే ఫస్ట్ స్టాప్ తీసుకున్నాను, రైల్వే గేట్ పడింది అనమాట. అందుకోసం కొంచెం మన బండికి కూడా నాన్ స్టాప్ డ్రైవ్ చేశాను. అందుకోసం నేను కూడా కొంచెం విశ్రాంతి తీసుకోవాలి కదా, అందుకోసం విశ్రాంతి తీసుకున్నాను. నాన్ స్టాప్ పావగడ నుండి ఇక్కడ వరకు నాన్ స్టాప్ తీసుకున్నాను రైడ్. చూడండి ఎంత బాగుంది లొకేషన్. అక్కడ ట్రైన్ వెళ్ళేది అక్కడ ఇక్కడ అంతా మొత్తం. ఇక్కడ నుండి డైరెక్ట్ హైవేలోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇది కియా ఫ్యాక్టరీ. కొంచెం ముందుకు వెళ్తే కియా ఫ్యాక్టరీ వస్తుంది. కొంచెం టీ బ్రేక్ వేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ చేసేసాను అనమాట బ్లాక్. చూడండి ఎంత బాగుంది.
మన రైట్ సైడ్లోదే కియా ఫ్యాక్టరీ, కార్ల కంపెనీ. ఇక్కడ నుండి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చాలా దేశాలకు వెళ్తూ ఉంటాయి. మన నేషనల్ హైవే ఇది. నేషనల్ హైవే పక్కనే కియా ఫ్యాక్టరీ పెట్టారనమాట. నేను కూడా వన్ టైం ఎంప్లాయీగా వెళ్ళాను, బట్ మనకు సెట్ కాలేదన్నమాట. అదేమో ఏమో. చూడండి, కియా కేఐఏ కియా అని కనిపిస్తుంది కదా, అదే పెద్ద ఫ్యాక్టరీ అండి, కార్ల కంపెనీ. మన చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేశారనమాట ఈ కంపెనీని. ఫారిన్ నుండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఎందుకో గాడి సడన్గా నిలిచిపోయింది అనమాట అక్కడ. అదేమనేది మనకు కూడా తెలియదు. మళ్ళీ five minutes or ten minutes తర్వాత స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయింది బండి. స్టార్ట్ అయిన తర్వాత జర్నీ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నుండి చూడండి ఎంత బాగుంది అయితే మార్నింగ్ వైబ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ అయితే చూడ్డానికి అయితే. మన అనంతపూర్ వచ్చేసిందండి. చూడ్డానికి అనంతపూర్ చాలా బ్యూటిఫుల్. అనంతపూర్ నా మెమరీస్ అయితే చాలా చాలా మెమరీస్ ఉన్నాయి ఓల్డ్ డేస్లో అయితే చాలా memorable. Month one time two time అయితే అనంతపూర్ వస్తుంటాను. లెఫ్ట్ అండ్ రైట్ రెండు పక్కల బాగా డెవలప్ అయిపోయింది. షోరూమ్స్, కార్ల షోరూమ్స్, ట్రాక్టర్ షోరూమ్స్, సాక్షి ఆఫీసు, మొత్తం పెద్ద పెద్ద షోరూమ్స్ అన్నీ మన హైవేకే టచ్ అయ్యేటట్లుగా ఉన్నాయి. కేఎఫ్సి అవి ఇవి, ఎక్సోటికా, డాల్ఫిన్స్ డాబా మొత్తం చూడడానికి అయితే అనంతపురం చాలా బాగుంది. రీసెంట్లీ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అయితే అన్నీ జరుగుతున్నాయి, అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా కానీ.
మన యూట్యూబ్ స్టార్స్ కూడా చాలా మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. Mehta madam and fresh baby, ఇంకా చాలా యూట్యూబ్ స్టార్స్ అయితే ఉన్నారు. మనం చెప్పడానికైతే కొంతమంది మనకు టచ్లో ఉన్నారు. మనం వాళ్ళ యూట్యూబ్స్ని చూస్తూ ఉంటాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ టర్న్ ఒక రోడ్డు వస్తుంది కదా, అక్కడ నుండి వెళ్తే శిల్పారామము పార్క్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది పార్క్ అయితే. చూడడానికైతే ఎప్పుడైనా విజిట్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా. చాలా బ్యూటిఫుల్ ఉంది. అప్పుడప్పుడు చూడడానికి చాలా బాగుంది. పక్కనే షోరూమ్స్ ఉన్నాయి, కార్ షోరూమ్స్ అవి ఇవి. కొంచెం ముందుకు వెళ్తే ఇస్కాన్ టెంపుల్ ఉంది. పెద్ద పెద్ద గుర్రాలు, చాలా పెద్ద టెంపుల్ ఉంది. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అయితే. మేము డిస్క్రిప్షన్లో ఇంకొక లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు చూడండి ఒకసారి ఎలా ఉందనేది. అక్కడ రైట్ సైడ్లో వస్తారు కదా, చూడండి అక్కడ గోపురం కనిపిస్తూ ఉంది కదా, అదే ఇస్కాన్ టెంపుల్ అండి. ఎక్కువ కపుల్స్ వెళ్తూ ఉంటారు. మనం చూసాను, నేనైతే చాలా తూర్లు చూసాను అనమాట. ఇదే ఇస్కాన్ టెంపుల్. రైట్ సైడ్ వస్తుంది కదా గోపురము, అదే ఇస్కాన్ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ గుర్రాలు చూడండి ఎంత బాగుంది టెంపుల్ అయితే, చాలా బ్యూటిఫుల్ ఉంది. అదే పనిగానే వన్ సెకండ్ అక్కడే నిలిచిపోయింది నా మనసు అయితే, అక్కడే నిలిచిపోయింది.
ఒకరిని ఎక్కించుకున్నాం అనమాట. ఇక్కడ డ్రాప్ చేస్తున్నాము.
ఓకే.
ఇది గుత్తి అనమాట, మెడికల్ స్టోర్. ఇక్కడ నుండి మనము కొంచెం ముందుకెళ్తే గాంధీ బొమ్మ విగ్రహం వస్తుంది సర్కిల్. అక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే డైరెక్ట్ గుంతకల్ రూట్ వస్తుంది. గుంతకల్ నుండి కసాపురం వెళ్ళొచ్చు మనము, మార్గం ఈజీగా ఉంది. ఇది కసాపురం రూటు. చూడండి పక్కన ట్రైన్ వెళ్తూ ఉంది, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి లొకేషన్ అయితే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ అయితే. చూడడానికైతే అవసరం అని చెప్పొచ్చు. నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇదైతే, మస్తు ఎక్స్పీరియన్స్ అండి. మీరు కూడా వెళ్ళండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు, ఇదైతే రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సపోర్ట్ చేసి మరిందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు బెటర్మెంట్గా తీసి మీ ముందు ఉంచుతాను అనమాట. నేనైతే బ్లాగింగ్ చేయాలనేది నా హాబీ అనమాట. వన్ మంత్కో టూ మంత్కో ఒక తూరి చేస్తూ ఉంటాను నేను బ్లాగింగ్. చూడండి ఎంత బాగుందంటే లొకేషను, అంత బాగుందన్నమాట లొకేషన్ అయితే. ఇది గుంతకల్ అనమాట. గుంతకల్ నుండి కసాపురం వెళ్ళే రూటు. ఇక్కడ నుండి ఫ్లైఓవర్ వస్తుంది, ఫ్లైఓవర్ కింద వెళ్ళి మనం వెళ్ళాలన్నమాట. చాలా మెంబర్స్ వస్తూ ఉంటారు ఇక్కడికి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు ఈ టెంపుల్కి చాలా మెంబర్స్ విజిట్స్ వస్తున్నారు. నేను కూడా వెళ్ళినప్పుడు అంత రద్దీగా ఏం లేదు, బట్ మంచి దర్శనం అయింది. చాలా స్వేచ్ఛగా నాకు అనిపించింది అనమాట. చాలా అంటే చాలా స్వేచ్ఛగా అనిపించింది. టెంపుల్ మహిమ చాలా మహిమ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా అంటే చాలా మహిమ ఉంది. మీరు కూడా విజిట్ చేయండి వన్స్. నేనైతే ఇది ఒక రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇక్కడ నుండి ఒక టూ are seven kilometres అట్లా వస్తుంది అనమాట. గుంతకల్ నుండి ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది అంతే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది హనుమాన్ టెంపుల్. ఇప్పుడు శ్రావణ మాసము వస్తూ ఉంది కదా, అందువల్ల రద్దీ అయితే పెరుగుతుంది అనమాట. నేను అందుకోసమని నేను ఈ మంత్లోనే వచ్చేసి దర్శనం చేసుకుని ఆకు పూజ చేయించాలని ఉంది నాకైతే. ఆకు పూజ చేపించేసి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా మళ్ళీ మా ఊరికి. ఇదే అంటే Kasapuram temple. Please subscribe to my channel.